మంత్రి సమీక్షలతో అదరగొడుతుంటే అధికారులు కాకి లెక్కలతో ఊదరగొడుతున్నారా? మొక్కల లెక్క కావాలన్న సర్కార్ ఆదేశాల్ని బేఖాతరు చేస్తున్నారా? harithaharam న్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నా పాలనా యంత్రాంగం తేలిగ్గా తీసుకుంటోందా? నాలుగు మొక్కల్ని బతికించలేని అధికారుల్ని నమ్మకుంటే పథకాలు సజావుగా సాగుతాయా?
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకానికి అధికారులే తూట్లు పొడుస్తున్నారు. పచ్చదనం పరుచుకోవాలన్న ఆకాంక్షతో harithaharam కార్యక్రమానికి telangana ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఐదేళ్లలో నియోజకవర్గానికి నలభై లక్షలు, గ్రామ పంచాయతీకి నలభై వేల మొక్కల్ని పెంచాలని సంకల్పించారు. adilabad జిల్లాలో కోటికి పైగా, నిర్మల్ జిల్లాలో కోటి పదిహేను లక్షల మొక్కలను నాటారు. అందులో డెబ్బై ఎనభై శాతం మొక్కలు బతికున్నాయనే సమాచారమిచ్చారు. ఇప్పటికే harithaharam లో రెండో దశ అయిపోయి మూడోసారి మొక్కలు పెట్టే సమయం సమీపించింది. దానికోసం మరో కోటికి పైగా మొక్కల్ని నాటాలని టార్గెట్ ఫిక్స్ చేశారు. అయితే పథకం కాగితాల్లో పచ్చగానే ఉన్నా క్షేత్రస్థాయిలో మొక్కల లెక్క దారుణంగా ఉందంటున్నారు. కోట్లాది మొక్కలు నాటి రాష్ట్రంలో అడవుల విస్తీర్ణాన్ని ముప్పై మూడు శాతానికి తీసుకుపోవాలన్న లక్ష్యాన్ని అధికారులే నీరుగారుస్తున్నారు. ఎన్నో ప్రభుత్వ విభాగాలున్నా ఏ శాఖ కూడా మొక్కలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం లేదు. ఎవరూ అభాండాలు వేయడం కాదు, స్వయానా రాష్ట్ర అటవీ శాఖ మంత్రే చెబుతున్నారు ఈ విషయాన్ని. సమీక్షల పేరుతో మంత్రి జిల్లాలు తిరుగుతున్నా అధికారులు మాత్రం ఈ పథకాన్ని సీరియస్గా తీసుకోవడం లేదంటున్నారు. harithaharam పై సమీక్షా సమావేశానికి కొందరు అధికారులు నోటికొచ్చిన లెక్కలు రాసుకొస్తున్నారని సమాచారం. నాటిన మొక్కలు బతుకున్నాయో లేదో చూసుకోకుండా నలభై యాభై శాతం నుంచి ఎనభై శాతం దాకా మొక్కలు బతికున్నట్లు అధికారుల నివేదికలుంటున్నాయి. ఆ లెక్కల ప్రకారమే డబ్బు చెల్లించినా క్షేత్రస్థాయిలో మంత్రి పరిశీలనలో వాస్తవ పరిస్థితి పూర్తి విరుద్ధంగా ఉందంటున్నారు. దీంతో మరోసారి సమీక్షించాలని నిర్ణయించుకున్న మంత్రి అధికారుల తీరుపై సీరియస్గా ఉన్నారట. తాజాగా adilabad, నిర్మల్లో సమీక్ష నిర్వహించిన మంత్రి అధికారుల లెక్కలు చూసి తెల్లబోయారని సమాచారం. ఈ లెక్కల ప్రకారం మొక్కలు బతికుంటే అవార్డులిస్తామని మంత్రి రివర్స్ గేర్ వేయడంతో అధికారులు బిక్కమొహాలేశారట. ఖచ్చితమైన లెక్కలతో రాకపోతే సస్పెండ్ చేయమని ఉన్నతాధికారులకు మంత్రి ఆదేశాలివ్వడంతో మొక్కల్ని గాలి కుదిలేసిన అధికారులు కిందా మీదా పడుతున్నారిప్పుడు. తన సొంత జిల్లాలోనే మొక్కల లెక్క తప్పుల తడకగా ఉందని అర్థం కావడంతో ఇక రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందోనని అటవీ శాఖ మంత్రి ఆలోచనలో పడ్డారు. మరోవైపు సమీక్షకు కనీసం శాఖ హెచ్ఓడీనో లేదంటే మరో ముఖ్య అధికారినో కాకుండా మొక్కుబడిగా కింది స్థాయి సిబ్బందిని పంపుతుండటంతో ఇదేం పద్ధతి అంటూ ఉన్నతాధికారులపై మంత్రి అసహనం వ్యక్తం చేశారు. ప్రతిష్టాత్మక పథకం పరిస్థితి సొంత జిల్లాలోనే ఇలా ఉండడం మంత్రికి తల కొట్టేసినట్లుగా ఉందంటున్నారు. కాకి లెక్కలు కాకుండా వాస్తవాలు చెప్పమని అడిగితే కార్యాలయంలో నాటిన యాభై మొక్కల్లో ఐదే బతికాయంటూ కొందరు గొప్పగా చెప్పేశారట.
దీంతో మంత్రికి చిర్రెత్తుకొచ్చింది. అందరినీ సస్పెండ్ చేయమనే దాకా వెళ్లింది వ్యవహారం. ఈ శాఖ ఆ శాఖ అనే తేడా లేకుండా నాటిన మొక్కల్లో ఐదో వంతు కూడా బతకలేదని తెలియడంతో నిర్లక్ష్యం వహించిన అధికారులపై నివేదిక సిద్ధమవుతోంది. వారం రోజుల్లో మరోసారి సమీక్ష నిర్వహించి సస్పెండ్ చేయడమో శాఖాపరంగా మరో చర్య తీసుకోవడమో చెయ్యాలని ఇప్పటికే సర్కారు నుంచి ఆదేశాలు కూడా అందాయట. లక్ష్యం ఘనంగా ఉన్నా క్షేత్రస్థాయి పరిస్థితి దారుణంగా ఉండడంతో మంత్రికి నోట మాటరాని పరిస్థితి. పకడ్బందీగా అమలు చెయ్యాలనుకున్న పథకాన్ని అధికారులే నీరుగార్చేసరికి సర్కార్ కూడా ఈ విషయంలో సీరియస్గానే ఉంది. జిల్లాలో ఐదారుగురు అధికారులపై వేటుపడే అవకాశాలున్నాయంటున్నారు.